మాది అన్న మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అన్న, మా మంత్రి.
ఓ మంథని
యూట్యూబ్ లో ఎవరు సక్సెస్ఫుల్ చేస్తలేరన్న.
అన్నా, ఏందన్నా?
నువ్వు తప్పించి ఎవరి రైతుల గురించి మాట్లాడే వ్యక్తే లేడన్న.
ఎందుకు మాట్లాడతారన్నా? రైతులు అన్నం పెట్టడానికి పనిచేస్తారు, బియ్యం అంటే వడ్లు పండేయడానికి పనిచేస్తారు, కానీ అలా సమస్యల గురించి ఎవరు పట్టించుకోడు
వాస్తవం చెప్పానంటే నేను నడిపేది ఆటో నడుపుతానా.
అన్నా.
మంచిగా మాట్లాడుతున్నారు, మంచిగా అడుగుతున్నారు, మంచిగా చేస్తున్నారు. తెలంగాణ గురించి ఒక తిప్పల పడే వ్యక్తిలాగా మాట్లాడుతున్నారు.
అన్నా
కానీ మొత్తం అన్న 2 లక్షల runa mafi అన్నాడు, జీరో అయిపోయింది మొత్తం.
అదే అన్న, అదే బాధ అనిపిస్తుంది.
మా మోటార్ బిల్లు మాకు ఆటోలకు దెబ్బతీసిండంటే మళ్ళీ ఇంకా దెబ్బతీసిండు.
ఆటోలు నడుస్తున్నాయా అన్న? అసలు ఏమన్నా తిరుగుతురా?
ఏం నడుస్తలేమన్నా, రాఖీ పండుగ నాడు మా ఇంట్లో అన్నమే లేదు అనుకోలేవు,
అయ్యో రామా,
అట్లాంటి పరిస్థితి మాది.
పాపం. అంటే ఇప్పుడు 12,000 15,000 ఇస్తామన్నది కదా అన్న ప్రభుత్వం సంవత్సరానికి
అదే అదే అన్న, నా పేరు రాజ్బాబు అన్న, మాది రామకృష్ణపురం మంత్రి అన్న మాది.
అన్న. అదే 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 ఆటో డ్రైవర్లకి
దూరం ఉందన్న ఆటోలలో పరిస్థితి కానీ.
అవునన్న 100%. ఎందుకంటే గతంలో అసలే రేట్లు పెరిగి పెట్రోల్ డీజిల్ పెరిగినాయనే కొంత గిరాకీలు తగ్గినాయి.
అన్న
ఓలయాలు బండ్లు కొనుక్కొని కార్లు కొనుక్కొని కూడా కొంత తగ్గినాయి.
అదే అన్న.
ఇంతకుముందు లెక్క లేదు నిజంగా ఆటోల పరిస్థితి. ఇక ఇట్లా ఫ్రీ బస్ పెట్టి ఇంకా నాశనం చేసిర్రు.
వచ్చి మనకు మార్పు చేస్తాడు అది ఇది అని ఆలోచించినాం. రుణమాఫీ నాకు కూడా 3 ఎకరాల భూమి ఉంది కానీ రైతు ఉండేది లేదు. రైతులందరూ ఇంకో రైతు కూడా మాట్లాడతాడు మనం.
అన్నా
అన్నా నమస్తే.
అన్నా నమస్తే పెద్దన్నా.
నేను పెద్దపల్లి డిస్టిక్ అన్న, మాది ఇసంపల్లి శ్రీనివాస్.
అన్న అన్న ఏం పేరన్నా?
ఇసంపల్లి శ్రీనివాస్.
అన్న శ్రీనివాస్, చెప్పన్నా శ్రీనన్న.
అయితే అన్న మాది 2015లో తీసుకున్నాం.
ఓకే 15లా
అయితే తీసుకుంటే అప్పటి నుండి మేము అసలు 15లో తీసుకున్నాం. 15లో తీసుకొని మళ్ళీ 16లో కొద్దిగా 10,000 పెంచుకొని మాది ఎకరన్నర ఎకరన్నర, నా పేరు ఎకరన్నర ఉంటుంది.
అదే రెన్యువల్ చేసుకున్నావు 16లా.
16లో తీసుకున్నాం. మా అమ్మ పేరు ఎకరన్నర ఉంటుంది. ఇక 2 17 దాకున్నాం కానీ ఇక మరి kcr చేస్తారు అనుకొని ఇక మేము మళ్ళీ రెన్యువల్ చేయలే అన్న.
రెన్యువల్ చేయలే. ఇగో వాళ్ళు ఏం చెప్పారు తెలుసా ఎరకనా, ప్రతి ఒక్కరికి ఇట్లనే ఏమనంటే మాఫీ అయిపోతుందేమో కదా, రెన్యువల్ చేస్తే మాఫీ కాదేమో మళ్ళీ అని చెప్పిన వాళ్ళు కొంతమంది.
బ్యాంకుకు పోయి ఒక రూపాయి కట్టకురు అన్నారు. మన revanth reddy అన్న అన్నాడు, kcr అన్నాడు.
అరే ఇప్పుడు ఆయన ఎలక్షన్ ముందు చెప్పింది మనందరికి ఇట్లా చెవులలో ఇంకా ఇట్లా తిరుగుతుంది. అది ఏమన్నాడు, మీరు కట్టిన వాళ్ళు ఉంటే పోయి తెచ్చుకోండి, కట్టని వాళ్ళు ఉంటే కట్టకుండ్రి అని చెప్తే ఏమనుకోవాలి అసలు?
మొండి బకాయిలు మాత్రం పెద్ద మొత్తంలో మాఫీ కాబట్టి పెద్ద మొత్తంలో దెబ్బ అన్న. 50,000 తీసుకుంటే 1,20,000 అయింది
నేనేమంటున్నా, మన అందరం కలిసి కొట్లాడదాము, అవసరమైతే రోడ్ల మీదకి వస్తాము, అవసరమైతే రేవంత్ రెడ్డి ఇంటికాడ కూర్చుందాం అయ్యేదాకా.
అన్న. ఎట్లున్నదని అన్న మొండి బకాయిలు ఏమన్నా మాట్లాడతారా?
మొండి బకాయిలు కూడా చెయ్యాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసా, అసలు బస్సులు బకాయిలు అయితే కదా ఫస్ట్, అంటే అన్ని బరాబరు ఉండి అన్ని అర్హతలు ఉన్నాక పూర్తి కాలేదు, అదే అసలు బాధ.
వాళ్ళు ఒప్పుకునే ఇంకా కాలే.
నేను ఏమంటున్నా, వాళ్ళు మాట ఇచ్చిన ప్రకారము, వాళ్ళు ఒప్పుకున్న ప్రకారము 31,000 కోట్లు అని చెప్పారు, 18,000 కోట్ల కాడ అయిపోయారు. మిగిలిన ఆ 12,000 కోట్లు అయిపోతే 13,000 కోట్లు అయిపోతుంది కదా, అందరికి వస్తుంది కదా.
వస్తా
మరి గట్లా చేయాలి కదా. నేను అదే అందుకే రోజు మీకోసం మాట్లాడుతున్నా, మీకోసం ఫైట్ చేస్తా చివరి దాకా.
మాట్లాడు.
ఈ మొండి కోసం ఒక ఛాన్స్ ఇచ్చిన అయిపోను, అడ్డు కట్టిన అయిపో, అసలు కట్టిన అయిపో.
నేనేమంటున్నా అన్న, రైతు అంటాడు రైతే కదా, మొండి బకాయిలు అంటే ఏంటి చెప్పన్నా. నేను అడుగుతున్నా ప్రభుత్వాన్ని, మొండి బకాయిలు అంటే వాడు అన్న నేనేమంటున్నా, మొండి బకాయిలు అంటే కట్టలేక రైతు బాధతోని అప్పు చేయలేక కట్టలేని పరిస్థితుల్లో కట్టలేడా, లేదంటే ఆయన కార్లను తిరుక్కుంటా, లేకపోతే లక్షల రూపాయలు ఇల్లులు కట్టుకొని ఆయన కట్టలేకపోతుండా?
భయపడతారన్న.
అన్న మీకైనా వ్యతిరేకంగా బెదిరింపు కాల్స్ పెడితే అన్న పెట్టుర్రు అన్న, మేము నంబర్లు తీసుకొని ఫోన్ చేస్తాం ఇక.
అన్న వస్తున్నాయి ఎట్లా వస్తున్నాయి అంటే, నేను పెడతా వాళ్ళు ఏమంటున్నారు అంటే మీరు రైతులను రెచ్చగొడతా ఉన్నారు.
నంబర్లు పెట్టుండన్న.
సో రైతులను ఎందుకు రెచ్చగొడుతున్నారు, వాళ్ళంతా రోడ్ల మీదకి వస్తే రేపు మా ప్రభుత్వం పరిస్థితి ఏంది, ఆ భవిష్యత్తులో మళ్ళీ మేము ఎట్లా 4.5 ఏళ్ళు పరిపాలించాలని అడుగుతా ఉన్నారు. నేనేమంటున్నా, మీరు ఏ రైతుల పేరు చెప్పి ఇలా గద్దెనెక్కి కూర్చుర్రో, ఏ రైతుల పేరు చెప్పి ఇలా అధికారంలో ఉన్నారో, అన్ని అనుభవిస్తున్నారో, ఆ రైతులు ఇలా గోస పడతా ఉంటే మీకు గిట్లా అనిపిస్తుందా అని అడిగిన నేను డైరెక్ట్ గా.
kcr సంఘం చేసి సాయం చేయలేదని మనం రేవంత్ అన్న kcr.
నేనేమంటున్నా, ఈయన కూడా పూర్తిగా చేయాలి, చేసిన మనం ఫైట్ చేద్దాం తప్పకుండా. నన్ను ఎవరన్నా బెదిరిస్తే మనం ఎట్లా చేయాలో అట్లా చేద్దాం ఒక్కొక్కరి.
భయపడేది లేదు, భయపడేది లేదు. తెలంగాణ బిడ్డలం భయపడలేదు.
మరి అరే అన్నా, నాకు వెనకాల ఇంతమంది రైతులు ఉన్నారే, మీరు నాగల్ కర్రు బట్టి ఒక్కడు జరిస్తే వాడు ఏడవడాలి.
అంతే అంతే.
హోటల్ ఆటో డ్రైవర్లు అందరూ ఉన్నారన్న నీకు సపోర్ట్ గా.
తప్పకుండా తప్పకుండా అన్న, తప్పకుండా చేద్దాము, ఖచ్చితంగా రుణమాఫీ అయ్యేదాకా ఫైట్ చేద్దాం అన్న.
మార్పు రావాలని పల్లెల పొంటి తిరిగి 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 మొత్తం ఒక పూట తినుకుంటూ తిరిగి ఓట్లేసామన్నా
ఓట్లేస్తే ఎంత నమ్మిరు. ఇంకోటి, ఇప్పుడు ఉన్నోడికి అన్ని పెట్టుడు ప్రభుత్వం కూడా, మరి లేనోడు రైతు బాధలు ఉన్నాడని చూస్తలేరు.
అన్న. ఇప్పుడు అయిన వాళ్ళు కూడా మొన్న kcr దాంట్లో తీసుకున్న వాళ్ళు 2 సార్లు కానీ ఈ మొండి బకాయిలు కూడా కావాలి కదా మరి వాళ్ళు కూడా.
నేనేమంటున్నా, అదే చెప్తున్నానే, కడుపు నిండినోనికి మళ్ళా నింపుతుర్రు, ఎండినోని చంపేస్తుర్రు, వాడు ఎండిపోవాలి ఇక.
దున్నపోని ఇన్ని దాన్ని తొలగట్టి అంటారా
అట్లా చేస్తుర్రు. మనకు అన్న kcr కాదు, revanth reddy కాదు, ఎవడు కాదు, ఆడ పైసలు మనయే ఉన్నాయి, ప్రజలు కట్టిన పన్నులతోనే ఆడ ధనం ఉంటది. సో ఆ నిధులకు వెళ్ళి మనది మనకే ఏమంటున్నాం.
ఇప్పుడు మనకు రాకుంటే అన్న మనకు కూడా మనకి తప్పు పడ్డట్టే కాదే.
నేనేమంటున్నా, మనకింత అయినట్టే. ఇంకొక బాధ ఏమిటో చెప్పాలా, మన పైసలు మనకి ఇయ్యనికి గిన్ని బాధలు పెడుతురు చూడు. అవి మంది పైసలు అవి ఓ ఇంటికెళ్ళి తెస్తుండా మనకు.
ఈ రేవంత్ రెడ్డికి ఎవడు పిఎల్ చెప్తారో కానీ ఇంకా నాశనం చేస్తారు ఆయన.
మరి చేద్దాం, ఎవరో చెప్పేటోడు మనము అయ్యో అన్న నా దగ్గర డేటా అంతా పూర్తిగా తీసుకుంటున్నా, ఎంతమంది రైతులే ఏమేమి ఉన్నాయి, మొండి బకాయిలు ఏమున్నాయి, రీషెడ్యూల్ రుణాలు ఎన్ని ఉన్నాయి, బంగారం పెట్టి తెచ్చుకున్న రుణాలు ఎన్ని ఉన్నాయి, పాస్బుక్లు పెట్టి తెచ్చుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇంకోటి ముఖ్యంగా కొంతమంది పాపం చిన్న ఉద్యోగస్తులు ఉంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెడుతున్నారు.
పెడతారు పెడతారా?
చిన్న చిన్న ఉద్యోగం 30-40 వేల జీతం వచ్చిన వాళ్ళు కూడా ఇలా మాఫీ కాదంటే వాళ్ళ తల్లిదండ్రులకు ఎంత బాధ అవుతుంది.
అవునన్నా అవునవును.
మళ్ళీ పెన్షన్లు, ఆయన ఒక 75 ఏళ్ళైనా ఫోన్ చేసాడు నాకు మొన్న, నాకు వచ్చేది 25,000 30,000 పెన్షన్ అన్నా, నా కిరాయి ఇంటి కిరాయి 10,000 పోతుంది, నేను ఎట్లా బతకాలి, ఈ మాఫీ చేయకపోతే నాకు ఎట్లా అని అడుగుతాను.
అయ్యో పాపా, ఈ ఆటోలో కూడా కొంచెం చూడాలన్న, అటు మాది కూడా ఆటో డ్రైవర్
అన్న. మీ ఆటో డ్రైవర్ల కోసం నేను ఖచ్చితంగా మాట్లాడుతా భవిష్యత్తులో. ఎందుకోసం తెలుసా మీకు?
అన్న. ఇప్పుడు ఈ రుణమాఫీ అయిపోయినాక అది కూడా.
ఎగ్జాక్ట్లీ ఇంకోటి 15,000 దాకా మీకు భృతి ఇస్తా అని చెప్పింది ప్రభుత్వం ఆనాడు.
పూట గడవని రోజు అవుతుందన్న.
బస్సులు పెట్టి మీరు నాశనం చేస్తున్నారు ఆటో డ్రైవర్లను అన్ననాడు. లేదు లేదు వాళ్ళకు కూడా మేము కొంత కర్ణాటకలు ఇచ్చిర్రు, మేము ఈడ కూడా ఇస్తామని చెప్పారు.
ఓకే అన్న,
ఇదివరకు దాకా మీకు పైసలు లేవు, ఏం లేవు, అత్త పత్త లేవు.
ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి.
సరే అన్న, తప్పకుండా మీ ఆటో డ్రైవర్ల సమస్యలు మాట్లాడదాం మనం.
ఓకే అన్న.
Thank you అన్న, thank you.